Hello beautiful people, welcome back to my YouTube channel. ఎప్పుడో పోస్ట్ చేయాల్సిన వీడియో చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. దీనికి సంబంధించి షార్ట్ వీడియో అయితే ఆల్రెడీ పోస్ట్ చేశాను, అదైతే ట్యాగ్ చేస్తాను చూడండి. దీంట్లో అయితే నేను ఒక స్పెషల్ రెసిపీ చేస్తున్నానండి, అదే అండి తలకాయ కూర. తలకాయ కూర అని చెప్పి వినగానే అసలు ఆ వైబ్రేషన్సే భలే ఉంటాయి కదా. ఎందుకంటే తెలంగాణలో ముక్కలేందే ముద్ద దిగదు, ముక్క చుక్క కంపల్సరీ. ఏ పండగ వచ్చినా, పబ్బం వచ్చినా, చుట్టం వచ్చినా, ఏదైనా చిన్న దగ్గర నుండి పెద్ద వరకు అందరూ ఎలాంటిది జరిగినా కూడా తలకాయ కూర కంపల్సరీ తింటారు. సో మేమైతే అనుకోకుండా ఈసారి తలకాయ కూర అయితే తెప్పించుకున్నాం అనమాట. స్పెషల్గా ఇది ఊరికే దొరకదు, ఎందుకంటే దీనికి చాలా డిమాండ్ ఉంటుంది. అసలు అంత ఈజీగా కూడా దొరకదు, ముందే ఆర్డర్ ఇవ్వాలి, అంత క్రేజ్ అనుకోండి. సో దీన్ని అయితే తీసుకొచ్చేసి మనం ఫస్ట్ మంచిగా పసుపు ఉప్పు వేసి అయితే మంచిగా వాష్ చేయాలి. వాటర్తో ఒక 2-3 సార్లు అయినా వాష్ చేయాలి. ఎంత మంచిగా వాష్ చేస్తే అంత మంచిది. అలా వాష్ చేసేసి ఒక బౌల్లో వేసేసుకొని సరిపడంత వాటర్ వేసి దాంట్లో మళ్ళీ సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసుకొని దాన్ని అయితే మనం ఉడకబెట్టుకోవాలన్నమాట. అలా ఎంత బాగా ఉడికితే అంత మంచిది, ఎందుకంటే ఈ కూర చాలా గట్టిగా ఉంటుంది, అంత ఈజీగా అయితే తినలేమనుకోండి. సో దీన్ని అయితే మినిమం ఒక 1 or 2 hours అయితే ఉడకబెట్టడానికి ఉంటుంది. మేమైతే దీన్ని కుక్కర్లో అస్సలు చేయము, ఎందుకంటే టేస్ట్ అనేది పాడైపోతుంది. సో మనము దీన్ని నార్మల్గా స్టవ్ మీద కాకుండా ఇంకా కట్టెల పొయ్యి మీద పాత పద్ధతిలో చేస్తే దీనికి వచ్చే అయితే టేస్ట్ భలే ఉంటుంది. మనం అంత ఇష్టంగా తినంలేండి, తినే వాళ్ళ గురించి చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి దగ్గరికి చిన్న ఫంక్షన్ అయినా కూడా తలకాయ కూర పెట్టలేదని చెప్పి కూడా ఫీల్ అయ్యేటోళ్ళు ఉన్నారు. నల్లి బొక్కకి ఎంత క్రేజ్ ఉందో దీనికి అంతే క్రేజ్ ఉంది. సో దీనికోసం అయితే మిగిలిన మసాలాలన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. అందులోకి ఆనియన్, వెల్లుల్లి, పచ్చిమిర్చి అయితే తరిగి పెట్టుకోవాలి. వెల్లుల్లి వేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది ఏ కర్రీలోకి వేసినా. దీంట్లో అయితే మేము సపరేట్గా వెల్లుల్లి అయితే వేస్తాము, అది మంచిగా క్రష్ చేసి అయితే వేస్తాము. సో అలా చేసి అయితే అన్నీ పక్కన పెట్టుకునే లోపు మన మటన్ అయితే ఉడికిపోతుంది. మటన్ అంటే మటన్ అన్నాను అనుకోకండి అండి, అది తలకాయ కూర. మళ్ళీ మటన్ అని చెప్పి తలకాయ కూర చేస్తున్నారు అనుకుంటారు. సో తలకాయ కూరే అదైతే మనం మంచిగా ఉడికిపోతుంది ఒక 2 అవర్స్ వరకు. దాంట్లో ఉన్న గ్రేవీ అంతా దగ్గరకు వచ్చిందనమాట. అది తీసి మనం సైడ్కి ఒక బౌల్లో పెట్టేసుకోవాలి. ఆ సూప్ అయితే మనం మంచిగా వార్చి అలానే ఉంచుకోవాలి. దాంట్లో కొంచెం వాటర్ మిగిలినా కూడా పడేయకూడదు, ఎందుకంటే అది చాలా టేస్ట్ వస్తుంది అండ్ అందులో ఉన్న మసాలాలంతా పట్టుకుంటుంది అనమాట. సో ఆ తర్వాతకి దీంట్లో అయితే మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవి పెట్టేసుకొని ఒక బౌల్ అయితే పెట్టుకోవాలి. దీంట్లోకి అయితే కొంచెం ఎక్కువే ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే నాన్ వెజ్లోకి ఎక్కువ ఆయిల్ వేసుకుంటే నా టేస్ట్ బాగుంటుంది. దీనికి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసి దాంట్లో ఫస్ట్ అన్ని మసాలా దినుసులు అయితే వేసుకోవాలి. బగారాకు, దాల్చిన చెక్క, బండ పువ్వు, లవంగాలు, యాలకులు, స్టార్ అనీస్ అండ్ సాజీరా ఇవన్నీ అయితే వేసుకోవాలి. సో ఇవన్నీ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది, చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఇవన్నీ వేసాక మనం మెల్లిగా కొంచెము ఆనియన్ అయితే వేసేసుకోవాలి. ఆనియన్ వేగేలోపు వెల్లుల్లి వేయాలి. వెల్లుల్లి వేసి మంచిగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయ్యాక పుదీనా కూడా వేసుకోవాలన్నమాట. అది కొంచెం మంచిగా ఫ్రై చేస్తే చాలా బాగా టేస్ట్ వస్తుంది. పచ్చివాసన అనేది పోవాలి. ఆ తర్వాతకి మనం ఆనియన్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్ పేస్ట్ అయితే వేసేసేయాలి. ఇందులో కూడా పచ్చివాసన పోయి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగాలి. అందులో కొంచెం అయితే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగుతుందన్నమాట. ఆ తర్వాతకి 2 టేబుల్ స్పూన్ అయితే అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు మంచిగా అయితే వేయించుకోవాలి. ఇది మొత్తం ఈ గ్రేవీ అంతా మొత్తం మంచిగా వేగేంత వరకు అయితే వేయించాలి. ఆ తర్వాతకి కొంచెం చిటికెడైతే పసుపు వేయాలి. ఆ పసుపు అనేది అయితే మనకి ప్రతి దాంట్లో వేసుకుంటాము, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ తర్వాతకి మనము ఇప్పటివరకు బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న ఈ తలకాయ కూర అయితే వేసేసుకోవాలన్నమాట. దీంట్లో ఫస్ట్ అయితే వాటర్ ఏం వేయకూడదు. నార్మల్గా ఆ కూర అంతా వేసి మంచిగా అయితే కలిపేసేయాలి. అదంతా మంచిగా కలిపి ఒక 5 to 10 minutes ఈ ఆనియన్ పేస్ట్ ఇవంతా కూరకు పట్టే వరకు అయితే ఒక 5 to 10 minutes అయితే బాయిల్ చేసుకోవాలి. అలా మూత పెట్టేసి అయితే ఉంచాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టాలి. లో ఫ్లేమ్లో పెడితే ఏంటంటే అడుగు పట్టకుండా బాగుంటుంది. ఆ తర్వాతకి తీసి సరిపడినంత కారం అయితే వేయాలి. కారం ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్. తెలంగాణలో కారానికి పెట్టింది పేరు అనుకోవాలి. కారం అయితే చాలా ఎక్కువ తింటారు. మేమైతే అందులో టూ స్పైసీ, ఎంత స్పైసీగా ఉంటే అంత టేస్ట్ అనిపిస్తుంది. సరిపడినంత కారం అండ్ సాల్ట్ కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాతకి మనమైతే ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇంకా మనకి ఎక్స్ట్రా వాటర్ అవసరం లేదు. దీన్ని సూప్లా కూడా చేయాల్సిన అవసరం లేదు. దగ్గరికి చేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని ఓన్లీ రైస్లోకే కాదు, మనము చపాతీ గ్రేవీలోకి తింటే అస్సలు భలే ఉంటుంది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా తిని భలే ఉంది అంటారు. నేనైతే చాలా ఇయర్స్ నుండి ట్రై చేద్దాం ట్రై చేద్దాం అనుకుంటున్నాను. నేనైతే నాన్ వెజ్లో తినేవి చాలా తక్కువ, అందులో ఇది కూడా ఒకటి మెయిన్ అనమాట. కానీ ఫస్ట్ టైం కొంచెం టేస్ట్ చేశాను, బాగా అనిపించింది. కానీ అంతగా తినబుద్ధి కాలేదు, ఎందుకంటే ఎప్పుడు తినలేదు కదా అలా. సో అలా ఆ వాటర్ కూడా పోసి మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. ఆ తర్వాతకి తీసి దీంట్లో గరం మసాలా అయితే వేయాలి. గరం మసాలా, ధనియా పౌడర్ వేసేసి, ఉంటే మటన్ మసాలా కూడా వేసేసుకొని దాంతోపాటు కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక మళ్ళీ లాస్ట్లో ఒక 5 మినిట్స్ అయితే ఉంచి 5 మినిట్స్ తర్వాతకైతే దింపేసుకోవాలి. దింపేసాక కూడా పైనుండి కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోవాలి. ఆ టేస్ట్ అండ్ స్మెల్ భలే ఉంటుంది. ఇంకా లాస్ట్గా దీంట్లోకి అయితే చపాతీలు చేసేసుకున్నాము. చపాతీ విత్ అండ్ రైస్ అసలు భలే అనిపించింది. టేస్ట్ కొంచెం అయితే చేశాను. దీంతో పాటు మేము మటన్ కర్రీ కూడా చేసుకున్నాం అనమాట. అది నాకు బాగా అనిపించింది. అసలు ఇలా తినని వాళ్ళు కూడా భలే తింటారు. ఎప్పుడైనా కూడా టేస్ట్ భలే ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు ఫస్ట్ టైం తలకాయ కూర ఎప్పుడు టేస్ట్ చేస్తారో, టేస్ట్ ఎలా అనిపించింది, మీరు ఎంత ఇష్టంగా తింటారో కూడా కింద కామెంట్ పెట్టేసేయండి.